భూముల ధరలు అనూహ్యంగా పెరగడంతో రియల్టర్ల కళ్ళు పేదల భూములపై పడ్డాయి. ఇంకేమి, ఆ భూములను ఆక్రమించుకొని తమ భూములో కలిపేందుకు స్కెచ్ వేశారు. ఇందులో ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకున్నారు. ఇలా కోట్ల రూపాయల విలువ చేసే భూమిని రియల్టర్ ఆక్రమణకు సంగారెడ్డి జిల్లా కోయిరి మండలం వెంకటపురం గ్రామం వేదికైంది. వివరాలకు వెళ్తే, సంగారెడ్డి జిల్లా కోయిరి మండలం వెంకటపురం గ్రామంలోని సీలింగ్ చట్టం కింద సేకరించిన ఇరవై రెండు ఎకరాల భూమిని ఆ గ్రామంలోని పలువురు లబ్ధిదారులకు ముప్పై ఏళ్ల కింద పంపిణీ చేశారు. ఆ రైతులు వాటిని సాగు చేసుకుంటున్నారు. ఇక ఆ పక్కనే సర్వే నంబర్ డెబ్బై ఐదులో ఇరవై నాలుగు ఎకరాల భూమి ఇరవై ఏళ్ల కిందట శివశివాని గ్రూపు రైతుల వద్ద కొనుగోలు చేయడం, ఆ యొక్క భూమి ఫెన్సింగ్ సైతం వేయడం జరిగింది. ఈ మధ్య ఈ భూమి చేతులు మారడంతో జంగారెడ్డి అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి చేతిలోకి వచ్చింది. అయితే ఆ భూమి ఈ మధ్య భూముల విలువ అనూహ్యంగా పెరగడంతో సీలింగ్ భూములు జాతీయ రహదారిని ఆనుకొని ఉండడంతో వారి పక్కన ఉన్న రియల్టర్ పేదల భూములపై కన్ను పడింది. ఇందుకోసం అధికార యంత్రాంగాన్ని ఆశ్రయించాడు.
ఇక్కడ వెంకటాపూర్ విలేజ్లో సెవెంటీ ఫైవ్ సర్వే నంబర్లో గతంలో ఉన్న మాకు ఇరవై రెండు ఎకరాల భూమి ప్రభుత్వానికి మేము ఇరవై రెండు ఎకరాల భూమిని గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అంటే సీలింగ్లో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న రైతులకు, లోకల్లో విలేజ్లో ఉన్న రైతులకు ఆ భూమిని గవర్నమెంట్ వాళ్ళకు పంచే పంచేయడం జరిగింది. అయితే అందులో ఉన్న సెవెంటీ ఫైవ్లో ఇంకొంచెం మిగిలిన రిమైనింగ్ ల్యాండ్ మేము శివశివాని గ్రూప్కి అమ్మడం జరిగింది. ఆ శివశివాని గ్రూప్ వాళ్ళు ఈ జంగారెడ్డి అనే పర్సన్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ జంగారెడ్డి అనే పర్సన్కి ఇక్కడ పక్క ఉన్న అసైన్ ల్యాండ్ ల్యాండ్ని మహిళల దగ్గర ఇక్కడ ఉన్న పట్టాదారులు మహిళలు ఉన్నారు, ఒక ముగ్గురు మహిళలు ఉన్నారు. రాణమ్మ అని చెప్పి, మళ్ళా పార్వతమ్మ, నిరంజనమ్మ అని చెప్పి ముగ్గురు మహిళల పేరు మీద పట్టా ఉంది. వాళ్ళ దగ్గరికి నుంచి జంగారెడ్డి అనేట ఆయన భూమి తీసుకోవడానికి అక్కడ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్, తర్వాత కొంతమందిని రౌడీ మూకలను తీసుకొచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేపించడం జరుగుతుంది. ఇదంతా మీ ఈరోజు ఏంటంటే గ్రామస్తులు అందరి సమక్షంలో ఒకసారి సర్వే చూద్దామని చెప్పి సర్వే కూడా వాళ్ళు ఈ జంగారెడ్డి సర్వే తీసుకొస్తే కూడా మేము కోఆపరేట్ చేయడానికి రెడీ ఉన్నాం. కానీ ఇందులో మాత్రం జంగారెడ్డికి ఒకటి చెప్తున్నాం మేము, ఊర్లో వచ్చి నువ్వు భూమిని కబ్జా చేసుకుంటామంటే ఊరు వాళ్ళు ఎవరు చూస్తూ ఊరుకోరు, ఊరుకునే సమస్యనే లేదు. ఏది ఉన్నా ఏ దానికైనా ఊరందరం కట్టుబడి ఉంటాం. ఆ మహిళల తరపున నిలబడడానికి మేము అందరం రెడీగా ఉంటామని చెప్పి.
ఇక అధికార యంత్రాంగంలో ముఖ్యంగా పోలీస్ శాఖ తీసుకున్న చొరవను పలువురు విమర్శిస్తున్నారు. ఆ రియాల్టర్ తన భూమిలోని ఫెన్సింగ్ తొలగించి మరి రైతులు తమ భూమిని ఆక్రమించుకున్నారని ఫిర్యాదు చేయడం తడువుగా కోయిరి పోలీసులు ఆ మహిళా రైతులను తమ పొలాన్ని దున్ననివ్వకుండా బెదిరించడం, వేలాపాల లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు పోలీసులను పిలిపించడం, వారి తమ భూమిని విడిచిపెట్టి వెళ్లిపోవాలని నానా మాటలనడం దుర్భాషలాడారని మహిళా పట్టేదారులు వాపోయారు.
సర్వే అయినంత వరకు పోలీసులు కనీసం సదరు రియాల్టర్ చెప్తున్నట్లుగా ఆ భూమి ఎక్కడ ఉంది, నిజంగా ఫిర్యాదుదారు చెప్పినట్లుగా ఆయా భూమి చుట్టూ వేసిన కంచెను తొలగించి ఎవరైనా కబ్జా చేశారన్న విషయం పరిశీలించలేదని ఆ మహిళలు వాపోయారు. తమ రెవెన్యూ అధికారులు సీలింగ్ చట్టం కింద ముప్పై ఏళ్ల కిందట కేటాయించి మరీ సర్టిఫికేట్ ఇచ్చారని, తమ పొలాల్లో వ్యవసాయం చేసుకుంటున్నామని, రెవెన్యూ రికార్డులో సైతం తమ పేర్లు ఉన్నాయని ఆ మహిళలు తెలిపారు. తమ ముగ్గురు మహిళల్లో ఇద్దరు భర్తలు చనిపోయారని, ఒక మహిళా భర్త ఆరోగ్యం బాగులేదని, ఇలాంటి పరిస్థితుల్లో ఈ సివిల్ విషయంలో పోలీసులు పోలీసులను పిలిపించి మాటి మాటికి పిలిపించడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. తమ భూములను ఖాళీ చేయాలని పోలీసులు రియాల్టర్లు బెదిరించడంతో తమకు దిక్కులేని స్థితిలో ఉన్నామని వారు వాపోయారు.
ముప్పై సంవత్సరాల సంది కబ్జా మీద ఉన్నాం. రెండు వేల తొమ్మిదిలో మా భర్త చనిపోయిన సార్, ఇప్పటిదాకా తొమ్మిది అని అన్నా నేను. కానీ మాకు న్యాయం కావాలి. ఇప్పుడు మాకు నైటు ఐదున్నరకు ఆరు గంటలకు పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వస్తుంది. మేము ఎట్లా పోవాలో చెప్పండి మీరు. వాళ్ళది జగ్గారెడ్డిది, ఆయనది ఏమిటో ఆ పేరు మాకు సరిగా తెలియదు, జంగారెడ్డి ఆయన తీసుకుంటారు. మళ్ళీ రండి రండి అనేసి పిలుస్తారు. సండే అన్నారు, వర్షం అన్నారు, ఏమన్నారు, రండి మా తీసి అక్కడ పడేస్తుండ్రు పేపర్స్. మరి అది రిపోర్ట్ అది కంప్లీట్ ఉండదు, ఏముండదు. మా చేను కాడికి వచ్చి తెల్లని దాకా దున్నుతున్నారు అది ఇది అంటే రాత్రికి ఎట్లా వస్తాం ఇక్కడ సార్ చెప్పండి? రాత్రికి వస్తామా? ఆడి అడవిలలో ముగ్గురం అడవిలమే ఉన్నాం. ఇష్టం వచ్చినట్టు గలీజ్ గలీజ్ లంజ బద్మాష్ అన్నాడు ఫస్ట్ సారి. ఆ రాత్రికి పోయినాం మేము, ఎనిమిది గంటలకు పోయినాం ఆడికి. ఏ ఫోన్ మొగలకి ట్రాక్టర్కి ట్రాక్టర్కి అంటాడు. ట్రాక్టర్కి ఎందుకు ఇస్తాం ఫోన్? గలీజ్ గలీజ్ మాట్లాడినాడు ఫస్ట్. ఎవరు తిట్టిండ్రో అందులో ఫోన్లో తెలియదు మాకు, ఎవరితో తిట్టిపిచ్చిండో. తర్వాత పోలీస్ స్టేషన్ వెళ్ళినాం. పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి ఆడ కంప్లైంట్ ఇచ్చినాం, మళ్ళీ జిరాక్స్లు ఇచ్చినాం, భూమి అన్ని. కనీసం మాకు ఏది పిలిపియలేరు, రమ్మనలేరు, ఏం లేదు. మళ్ళీ మేము పంట పెట్టుకుంటే ఇప్పుడు మళ్ళీ మాకు పంట పెట్టనీయకుంటే ఇట్లా తలిగి ఐదు సార్లు పోయినాం సార్ వీడికి. ఇప్పుడు వారం సంది తిరుగుడు మీదనే ఉన్నాం రోజు. సండే రోజు గిట్లా రమ్మన్నా సండే రోజు గిట్లా పోయినాం. ఇప్పుడు మేమే పోయి ఇట్లా తిరిగి తిరిగి రావాలన్నా రాత్రికి ఎప్పుడు అంటే అప్పుడు పోవాలన్నా చెప్పండి, అట్లనన్నా చెప్పు. రానే పోయి సంసారం చేస్తాం, అన్ని అన్ని తీసుకుపోతాం, పెట్టుకుంటాం అక్కడిని. ఈ స్టవ్లు బియ్యం గియ్యం అన్ని తీసుకుపోయి అన్ని వంటలు చేసుకుంటాం, ఇక సంసారమే పెట్టుకుంటాం ఆడ. ఈ పోలీసు వాళ్ళు గిట్లా మాకు న్యాయం చేస్తలేరు, పైసలు మింగిండ్రు, పైసలు ఉన్న వాళ్ళ దిక్కు మాట్లాడుతున్నారు. పైసలు ఎవడైతే అందిస్తుండో వాళ్ళ దిక్కే మాట్లాడుతుండ్రు. అంత పైస ఉంది, మాకు పైస లేదు, మా పేదరికం, మేము పేషెంటును, చూడడానికి ఇట్లున్నా నేను పేషెంటును, ఆమె పేషెంట్, ఈమె భర్త పోయినా ఆమె. అంటే ఎప్పుడంటే అప్పుడు రమ్మంటే పోవాలా మేము? ముప్పై సంవత్సరాల సంది ఉన్నాం సార్ మేము కబ్జా మీద. నా భర్త లేడు, ఆమె ఇగో ఈమె భర్త లేడు.
రోడ్డు పక్కన భూమి ఉంది మాకు. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి కాస్తులో ఉన్నాము. అయితే మాకు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో, వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో మాకు రెండు వేల ఐదులో మాకు పట్టా ఇవ్వడం జరిగింది. అయితే పట్టా ఇచ్చి నుంచి కూడా మేము అంతకుముందు నుంచే పంట పెట్టుకుంటున్నాం, దున్నుకుంటున్నాం, భూమిలో అన్నీ చేస్తున్నాము. అయితే పట్టా ఇచ్చి నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం పంట పెట్టుకొని భూమి సాగు చేసుకుని బతుకుతున్నామండి. అయితే ఏమైందంటే జంగారెడ్డి అని చెప్పి మనకు శివశివాని స్కూల్ సంస్థ నుంచి భూమి కొన్నాడు. అది కొన్నడా లేకుంటే కబ్జానా మాకు తెలియదు. అయితే పది సంవత్సరాల నుంచి ఆయన వచ్చిండండి. ఆ పది సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు. బట్ ఈ సంవత్సరము ఆరు నెలల సంది మాకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి కంప్లైంట్ చేస్తున్నాడు. కంప్లైంట్ చేస్తుండు, పోలీస్ స్టేషన్ మేము పోతున్నాము, ఆయన రాకొచ్చిండు. ఆయన ఏంటంటే మా అమ్మలో ఆయన ఏంటంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాడు. ఐదు గంటలకు వచ్చి కూర్చుంటాడు జంగారెడ్డి సార్ పోలీస్ స్టేషన్లో. వచ్చి కూర్చొని మా అమ్మలకు ఫోన్ చేసి, వాళ్ళ ఊర్లో పెద్ద మనుషులకు ఫోన్ చేసి రండి మీరు అంటాడు. ఆ టైంలో మా అమ్మ వాళ్ళని తీసుకొని ఎక్కడ వెళ్ళాలి మేము? మా అమ్మకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఇక్కడ ఉన్న కూడా ఇంకా మిగతా వాళ్ళు మా పిన్ని వాళ్ళకు కూడా హెల్త్ బాగాలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ కట్టెక్కిన వాళ్ళు కాదు. అట్లాంటిది ఒక five six times police station పోతున్నాం మేము. మేము పోతున్నాం, మరి జంగారెడ్డి వస్తలేడు. ఎందుకు? ఆయన దగ్గర న్యాయం లేదు. మమ్మల్ని ఉల్టా దొంగలు కబ్జాదారులు అంటున్నాడు. మమ్మల్ని కబ్జాదారు, మేము గత మేము పుట్టి నుంచి ఇక్కడనే ఉంటున్నామండి. మమ్మల్ని కబ్జాదారులు అనడం ఏంది, మమ్మల్ని దొంగలు అనడం ఏంది? మేము మేము పేదోళ్ళం అండి. మేము ఎవరి భూమి కబ్జా చేస్తాం? మేము కబ్జా చేయని కబ్జా చేసే స్తోమత కూడా మా దగ్గర లేదు. ఇవాళ వచ్చి మీ భూమి ఏడుంది, మా డాడీకి ఫోన్ చేస్తారు ఎస్ఐ వాళ్ళు. ఎస్ఐ మారిన ప్రతిసారి కంప్లైంట్ ఇస్తాడైనా వాళ్ళు సార్ వాళ్ళు ఫోన్ చేస్తారు. సార్ వాళ్ళు ఫోన్ చేసి ఏడు కొంచెం వల్గర్ కూడా మాట్లాడారు. ఆ సార్ పేరు మనకు తెలీదు. ఇది జరుగుతున్నది. ప్రజెంట్ వచ్చి సర్వే పెట్టుకున్నారు. సర్వే పెట్టుకొని ఏంటంటే ఇప్పుడు మేము వచ్చినాం సర్వేకి. సర్వేకి వచ్చినాక కూడా మీ భూమి ఏడుంది, ఊరు పెద్ద మనుషులు కూడా అందరు వచ్చారు, మాట్లాడుతున్నారు. మాకైతే న్యాయం జరగాలండి. మా అమ్మ కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. మేము మళ్ళీ పోలీస్ స్టేషన్ కట్ట ఎక్కదలుచుకోలేము. క్లియర్ కట్గా చెప్తున్నాను సార్, ఈ భూమిలో సస్తే కూడా ఈ భూమిలో ఉంటాం కానీ ఇడికెళ్ళి ఒక్క ఇంచు కూడా జరిగేది లేదు. మేము సచ్చినా బతికినా ఈయనే ఉంటాం, జరుగుడు మాత్రం జరగం. మళ్ళీ ఒక్కసారి మేము పోలీస్ స్టేషన్ కట్ట ఎక్కేది లేదు సార్. ఒక్క ఇంకోసారి పోలీస్ స్టేషన్ కట్ట ఎక్కాలనుకుంటే మేము బాగుండదు సార్. ఇంక అంతే, మాకు న్యాయం చేయండి అంతే.
మేము ముప్పై సంవత్సరాల సంది చేను దున్నుకుంటున్నాం. ఈ సంవత్సరం వచ్చి మాకు ఈ సంవత్సరం ఇబ్బంది పెడుతున్నాడు. మేము ఎప్పుడు దున్నుకున్నా కానీ మాకు ఏదోటి టార్చర్ పెడుతున్నాడు. ఐదింటికి మాకు పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నాడు. ఐదు గంటలకు ఏ విధంగా పోవాలని అంటే మేము వస్తాం, మీరు రాకొచ్చిరని మాకు చాలా టార్చర్ పెడుతున్నాడు జగ్గారెడ్డి గారు. మేము మాకు మా భర్త లేడు, మా ముగ్గురు పిల్లలు వాళ్ళు చదువుకుంటున్న వాళ్ళ భవిష్యత్తు పాడైతుంది. ఏ విధంగా మీరే సాయం చేయాలి, మాకు ఏదన్నా ఆదుకోవాలి. మా భూమి మేము ముప్పై సంవత్సరాలు కరెక్ట్ అవుతున్నాం. మా ఆయన చనిపోయి తొమ్మిది సంవత్సరాలు అవుతున్నది. తొమ్మిది సంవత్సరాల సంది ఏమీ బాధ లేదు. మేము దున్నుకుంటున్నాం, పంట పెట్టుకుంటున్నాము, కల్పించుకుంటున్నాము, అన్ని చేసుకుంటున్నాము. కానీ ఈ సంవత్సరము ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని. మా దాని మీదకి వెళ్ళి లేపేయాలి, మమ్మల్ని అక్కడ ఎంటకి ఇచ్చేయాలని ఇది చేస్తున్నాడు. కానీ మేము ఉన్నది అదే స్థలం మీద ఉన్నాం. మేము ఉండు ముప్పై సంవత్సరాల నుంచి ఆనే పెట్టుకొని ఆనే దున్నుకుంటున్నాము. పోలీసు వాళ్ళు మీరు అడుగు మీరు అక్కడ లేదంట కదమ్మా అని అడుగుతున్నారు. అని అంటే మాది ఉన్న సార్, మేము ఆనా నుంచి మాకు మా ఆయన ఉండగా నన్ను దున్నిపించిండు, అక్కడనే ఇది చేసినామని మేము అన్నాము. అని అంటే ఇక ఎక్కువ ఇది చేస్తలేరు, వాడికి అక్కడ తిడుతున్నారు అన్నట్టు. ఐదింటికే మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి, ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలని అని అంటున్నారు. ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి మీకేం అని అంటున్నారు, దాగేస్తున్నారు.
ఎవరైనా కానిస్టేబుల్ ఏం ఎస్ఐ ఏం ఎవరైనా అంటున్నారు. అది వాళ్ళకే తెలియాలి. ఐదింటికి రమ్మని ఆడపిల్లలను రమ్మని పద్ధతి అయితే కాదు కదా.
ముగ్గురు మహిళా రైతులకు భూములు కేటాయించి చాలా సంవత్సరాలు అవుతుందని, తమ భూమి ఆక్రమణకు గురైందని భావిస్తున్న వారు రెవెన్యూ అధికారులకు ఆశ్రయించి సర్వే చేయించుకోవాలని, పోలీసులను ఫిర్యాదు చేసి మహిళలను పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడం ఎంతవరకు సమంజసమని, సమస్య ఉంటే తమ గ్రామంలో కూర్చొని పరిష్కరించుకోవచ్చని తాజా మాజీ సర్పంచ్ రాజశేఖర్ సూచించారు.
సర్వే నెంబర్ సెవెంటీ ఫైవ్లో గతంలో ఒక ముప్పై నలభై సంవత్సరాల కిందటి నుంచి కూడా ఈడిగి రానమ్మ అండ్ ఆర్టీసీ శంకర్ అలాగే చింతలగడ్డ పార్వతమ్మ అనే వ్యక్తులు మా దగ్గర మూడు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ల్యాండ్ ఇప్పటి నుంచి కాదు, గతం నాకు చిన్న నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా నేను స్కూల్కి పోతుంటే ఇట్ల నుంచి అప్పటి నుంచి కూడా వాళ్ళు దున్నుతుండ్రి, పంటలు పెడతా ఉన్నారు. కానీ ఈ యొక్క ఎవరు ప్రస్తుతం మొన్న నుంచి మేము పేరింటా ఉన్నాము జంగారెడ్డి జంగారెడ్డి అని చెప్పేసి. ఇప్పుడు మేము టైం కూడా పెద్ద మనిషి ఎవరి పనులలో వాళ్ళు వెళ్ళిపోతుంటాము. ఒకసారి పోయి ఒక ఆర్టీసీ శంకర్ వీళ్ళ ముగ్గురు మీద పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతాడు. కేసు ఎందుకు పెట్టడము? నీదేమైనా ఉంటే జెన్యున్గా ఉంటే గ్రామస్తులం అందరం పెద్ద మనుషులు ఉంటాము, విలేజ్కి వచ్చి మాట్లాడి నీ యొక్క పరిష్కారం చేసుకోవచ్చు. కానీ మాటి మాటికి వాళ్ళకి లేడీస్కు పోలీస్ స్టేషన్ కట్టలు ఎక్కించి మీరు ఇది మా భూమి మా భూమి అనేది సర్వే చేసుకొని నీ పాయింట్ ఎక్కడుందో చూసుకోవచ్చు. అదేవిధంగా మరి గ్రామస్తులకు కూడా ఇబ్బంది పెడుతున్నాం. అలా కాకుండా మరి ఏదైతే మా గ్రామస్తుల ల్యాండ్ ఇప్పటి నుంచి లేదు, చాలా రోజుల నుంచి లేదు కాబట్టి మా కంపల్సరీగా మా గ్రామస్తుల ల్యాండే. మరి ఇంకోటి దీనిల మీద కూడా నేను ఒక సర్పంచ్ చెప్తున్నా, ఈ జంగారెడ్డి అనే వ్యక్తి మొన్న అన్నాడంటే ఎవరి ముందరనో అట్లా గ్రామస్తుల ముందర అన్నట, నేను నాకేమో డబ్బులు ఇచ్చినట్ట. ఇది ఎప్పటికి కూడా ఇది ఎవరైనా చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. దీని మీద డబ్బులు ఇవ్వడానికి తీసుకున్నట్టు చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఏ లేదని పక్షంలో ఉట్టిగా అబద్ధాలు చెప్పి బ్లేమ్ చేయకూడదు, ఎవరైనా కూడా బ్లేమ్ చేయకూడదు. ఒకవేళ అట్లా చేసినట్టుంటే చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. కానీ మా గ్రామస్తులకు దయచేసి మరి గ్రామస్తులకు ఇబ్బంది పెట్టకూడదు. ఏదైనా సమస్య ఉంటే వెంకటాపూర్ గ్రామానికి రండి, గ్రామంలో కూర్చొని మీ సమస్య ఏందో అందరం పెద్ద మనుషులను కూర్చొని చర్చించుకుందామండి. అంతేగాని పోలీస్ స్టేషన్ కూడా తప్పు సార్. మీరు రెవెన్యూ సంబంధించి ఎంఆర్ఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ విన్నపం ఇచ్చుకోండి. అంతేగాని మాటి మాటికి పోలీస్ స్టేషన్ వచ్చి పోయి మరి దయచేసి గ్రామస్తులకు ఇబ్బంది పెట్టకూడదు. నేను గ్రామ సర్పంచ్గా ఉన్నప్పుడు మరి ఎవరో వాళ్ళ వ్యక్తులు ఒక నలుగురు వ్యక్తులు వచ్చారు. గ్రామ పంచాయతీలో నేను ఉన్నప్పుడు ఇది ఈ జంగారెడ్డి అండ్ ఫయాజ్ ఖాన్ ఖాళీద్ అని ఒక కేసు నడుస్తున్నట్టున్నది. ఇది వాళ్ళు మాకు ఒక లెటర్ ఇచ్చారు, నా దగ్గర కూడా ఉంది, నేను ఇస్తాను మీకు కూడా కావాల్సంటే ప్రూఫ్స్తో సహా ఇస్తాను. Eight forty two of two thousand ten ఇది కోర్టుల కేసు కూడా ఉందంట, కోర్టుల కేసు కోర్టు కోర్టుల కేసు కూడా నడుస్తుందంట. మరి దయచేసి నేను మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు, అన్నలకు ప్రతి ఒక్కరికి విన్నపం ఏం చేస్తున్నా అంటే మా గ్రామం తరపు నుంచి గ్రామం తరపు నుంచి మా గ్రామస్తులకు దయచేసి ఎవరికి ఇబ్బంది పెట్టకండి. కరెక్ట్గా వాళ్ళ ల్యాండ్ వాళ్ళు ఎక్కడుందో చూసుకొని రెవెన్యూ సర్వే చేసుకొని వాళ్ళ పాయింట్ వాళ్ళు చూసుకోవాల్సి.
మొత్తం సమస్యను పరిశీలిస్తే పోలీసులకు ఫిర్యాదు చేసిన వారు కనీసం మండల రెవెన్యూ అధికారులకు కానీ మండల సర్వేయర్లకు కానీ చెప్పకుండా ఆర్డీఓ కార్యాలయంలో పనిచేసే సర్వేయర్కు తెలియజేయడం, ఆయన సర్వే చేయడం కూడా రికార్డులలో పే రైతుల పేర్లను కాకుండా సర్వే నంబర్లతో వేసిన నోటీసులు ఇవ్వడం పలు అనుమానాలకు తావిస్తుందని గ్రామస్తులు అభిప్రాయపడ్డారు. ఇక సర్వే చేసిన ఆర్డీఓ డిఐ భిక్షపతి మీడియాతో మాట్లాడుతూ కేవలం సర్వే నంబర్ డెబ్బై ఐదులో మొత్తం భూమి ఎంత ఉందో తాను సర్వే చేసేందుకు వచ్చానని, తాను ఎవరి భూమి ఎంత ఉందో చెప్పడానికి తన పరిధిలోని అంశం కాదని ఆయన అన్నారు.
Survey number seven five Venkatapur డిమార్కేషన్ నిమిత్తము ఇక్కడికి రావడం జరిగినది. సర్వే నంబర్లోనే నేను మాత్రం పూర్తి విస్తీర్ణం మాత్రమే సర్వే చేయ చేస్తాను. ఇందులో సీలింగ్ ఉందని పక్క ఊరు రైతులు చెప్పినందువల్ల మేము అది బౌండరీ మాత్రమే చెక్ చేసాం, కానీ తర్వాత ఏం చేయలేదు. మరో రోజు ఫైనల్ చేస్తాం.
అంటే బౌండరీస్ ఫైనల్ చేస్తారా సార్? పార్టీషన్
నంబర్ నంబర్ పార్టీషన్ మేము ఏం చేయం, చెప్పే కదా ఫస్ట్
నంబర్ బౌండరీస్ ఫైనల్ చేస్తారు.
బస్ అంతే, ఇంకే వేరేదేం.
ఈ మొత్తం వ్యవహారంలో మహిళల రైతులను ఇబ్బంది పెట్టినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కోహిర్ ఎస్ఐ ఈ వ్యవహారంపై స్పందించలేదు. మీడియాతో మాట్లాడడానికి నిరాకరించారు. పోతే ఈ మధ్యకాలంలో జహీరాబాద్ డివిజన్ పరిధిలోని భూముల ధరలు పెరగడంతో భూతగాదాలు పెరిగిపోయాయి. ఈ భూతగాదాలు రియల్ ఎస్టేట్ రియల్ వ్యాపారులు పోలీసులను ఆశ్రయించడంతో వారి జోక్యం పెరిగిపోయింది. పెద్ద మొత్తంలో లబ్ధి చేకూరడంతో భూతగాదాలో సివిల్ వ్యవహారాల్లో ఎన్నోసార్లు కోర్టులు మొట్టికాయలు వేస్తున్న పోలీసులు జోక్యం తగ్గడం లేదు. జిల్లా స్థాయిలోని ఓ ఉన్నతాధికారి సైతం సివిల్ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్న పోలీసు అధికారులను మందలించకుండా మద్దతుగా నిలుస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. మొన్నటికి మొన్న ఇదే మండలంలోని చింతలగడ్డ గ్రామంలోని గుండం చెరువు కబ్జా గురి అయిన విషయం వెలుగులోకి వచ్చిన వెంటనే ఇరిగేషన్ రెవెన్యూ శాఖలు స్పందించి రియల్ ఎస్టేట్ వ్యాపారుల యొక్క ఆట కట్టిస్తూ ఆ యొక్క ఫెన్సింగ్ తొలగించి చెరువును కాపాడారు. మరియు సీలింగ్ భూమిలో రైతులకు ఇబ్బంది పెడుతున్న వ్యవహారంలో వివిధ శాఖలు ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సింది.